Hi friends, good morning. Welcome to Varshith nine three seven daily vlogs అండి. నా మార్నింగ్ రొటీన్లోకి వచ్చేస్తే అందరు మార్నింగ్ టైంలో బిజీగా ఉంటారు కదండి. ఈరోజు మార్నింగ్ రొటీన్ అయితే గోంగూర పచ్చడి, చిక్కుడుకాయ టమాటా ఇలా అయితే చేసుకున్నామండి. గోంగూర పచ్చడి మీలో ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేయండి. అలాగే ఈరోజు తనుసి అయితే హాయ్ చెప్తుంది. అలా ఈరోజు అయితే తో కీరా అంటారు కదండి, అవైతే పిల్లలకి స్నాక్స్గా రెడీ చేస్తాను. వాటర్ బాటిల్, స్నాక్స్ డబ్బాలు అన్నీ అయితే రెడీ పెట్టుకున్నాము. పిల్లలు చిక్కుడుకాయ టమాటా తినరనేసి వాళ్ళకైతే పప్పు చేసేసాము. ఇలా ప్రతిరోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్కరు తినని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళ కోసం ఒకటి, మన కోసం ఒకటి అలా చేస్తూ ఉంటాము. పెరుగు చపాతి బ్రేక్ఫాస్ట్కి అండి. మీలో ఎంతమందికి చిక్కుడుకాయ టమాటా ఇష్టమో కమెంట్ చేయండి. అలాగే గోంగూర పచ్చడి కూడా ఇష్టమో కమెంట్ చేయండి. పిల్లలు రెడీ చేయడానికి అయితే బాటిల్స్, బాస్కెట్స్, ఇలా స్నాక్స్ డబ్బాలు, వంట అన్నీ రెడీ పెట్టుకుంటే బాక్స్ కట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. వేడి చపాతి కొంచెం చల్లారిన తర్వాత కట్టాలని ఆ బాక్స్లో అయితే వేసి పెట్టుకున్నాను. ఇలా వంటకాలన్నీ రెడీ అయిపోయినాయండి. డైలీ మార్నింగ్ రొటీన్లో ఇదొక భాగం కదండి నాదైతే వీడియోస్లో. ఇలా అయితే పిల్లల బాస్కెట్స్ అన్నీ రెడీ పెట్టేసుకున్నాము. ఇవే మా వంటకాలు మేము ఈరోజు చేసుకున్నవి. గోంగూర పచ్చడి, చపాతి అన్నీ రెడీ ఉన్నాయండి. ఇప్పుడు సీజన్ కదండి, పారిజాత పూలు ఒక లక్ష పదహారు పూలు పెట్టుకుంటున్నాం కదా, అందుకని ఈ పూలైతే వే ఏరుకొచ్చుకున్నామండి. ఫ్రెష్గా ఉన్నాయి. అంటే ఇప్పుడు వర్షం పడ్డప్పుడు కొద్దిగా బురద బురద వాటర్ పడతాయి కదండి, పూలు ఇంటికి తీసుకొచ్చే లోపే కొంచెం వడలిపోయినట్టుగా అయిపోతున్నాయి. అంత ఇసుక అంటుతుంది పూలకు. ఇప్పుడు కొంచెం మార్నింగ్ టైంలోనే ఎక్కువ రాలుతూ ఉన్నాయి. ఎండ ఉండడం వల్ల పువ్వు అయితే చాలా నీట్గా ఉన్నాయండి. చాలా కూడా పూలు వస్తే వస్తున్నాయి. ఈ పారిజాత పూలని ఎప్పుడైతే కూడా మనం తెంపకూడదు, చెట్టు పై నుంచి కూడా ఏరకూడదు. ఇది దేవతా వృక్షం కాబట్టి, మనకు పైనుండి దేవతా వృక్షం కాబట్టి ఈ పువ్వు అనేది భూమికి తాకితేనే మనం దేవునికి పెట్టుకోవడానికి అర్హత సాధించినట్టు. అందుకనే ఈ పూలనైతే ఇలా చాలా నీట్గా ఉన్నాయి. పొద్దున టైంలో ఎండ వచ్చే టైంకి సెవెన్ ఎయిట్ థర్టీ కల్లా ఏరు తీసుకొచ్చుకుని ఏరుకొని వస్తాము. వీటిని తెంపద్దు కాబట్టి వాటిని రాలిపోద్దు కూడా. ఈ పూలు ఏరేటప్పుడు కూడా కాళ్ళకి చెప్పులు వేసుకోకుండా నీ తెచ్చుకోవాలి. ఇవి కొంచెం ఓపికతో చేసుకోవాల్సిన పని అండి. ఎందుకంటే అన్ని ఫాస్ట్ ఫాస్ట్గా తీసుకుంటే అంత ఇసుక ఇట్లా వస్తుంది. ఆ తెచ్చిన పూలనైతే కృష్ణుడి విగ్రహం కడిగేసి ఆ కృష్ణుడి విగ్రహానికి గంధము, పసుపు, కుంకుమ, అక్షంతలు, వస్త్రము పెట్టుకొని ఇలా నూట ఎనిమిది నామాలు చదువుకుంటూ తెచ్చిన పూలన్నీ లెక్కబెట్టి రాసుకొని ఈ పూలన్నీ కృష్ణుడికి అయితే సమర్పించుకోవాలి. అలాగే తులసి దళాలు, మందారపు శంకు పుష్పము పెట్టుకున్నాను. శ్రీకృష్ణుడి ఫోటో ముందైతే ఇలా పెట్టుకొని డ్రై ఫ్రూట్స్ నైవేద్యంగా పెడతాము. డ్రై ఫ్రూట్స్ అని కాదండి, ఏదైనా బెల్లం ఉంటే బెల్లం కూడా నైవేద్యం పెట్టొచ్చు, పండు ఉంటే పండు, ఏది వీలైతే అది, ఏది అనుకూలంగా ఉంటే అవైతే పెట్టుకుంటాము. ఇలా లక్ష పదహారు పూలు పోసుకునే వాళ్ళకి కానీ, పదకొండు వేలు పోసుకునే వాళ్ళకి కానీ చాలా పూలు పూస్తుంటాయి, ఇప్పుడు పూస్తాయి కాబట్టి స్టార్ట్ చేసుకుంటే మంచి రోజుల్లో ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. పారిజాత పూల మొక్క కూడా మరీ పెద్దగా అయ్యే వరకు ఏమి ఉండదండి, చిన్నప్పుడే పూస్తూ ఉంటుంది. ఇది డైలీ నా మార్నింగ్ రొటీన్.